ఏ తీపల్లా వద్దు సార్, నా మాట వద్దు
కాదు, ఉందని చెప్తున్నారే. ఇప్పుడు ఆయన్ని దయ్యం కరిచింది కదా.
సార్. దెయ్యము లేదు, ఏమి లేదు, లేనే లేదు మా ఊర్లో.
ఒక
యథార్థం ఇది, దేవుడి గుడి కడిగే చెప్తున్నా.
ఎందుకు గబ్బు చేస్తున్నారు మళ్ళా?
ఎందుకో జరిగిపోయింది, ఎవడో చేసినాడు ఆ పని, ఎంత వద్దు వద్దు నా మాటని వద్దునే వద్దు, మీరు వెళ్ళండి నా మాటని. మళ్ళీ ఈ ఊర్లో కూడా తిడుతున్నారు అందరూ నా మాటని. ఎందుకు సార్, మేము ఏదో గౌరవంగా ఏదో చేసుకునేవాళ్ళు, ఎంత వద్దు వెళ్ళిపోండి.
ఓకే.
Welcome to star 9 TV. నేను మీ హిమబిందు. ప్రస్తుతం మనం తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం కాసరం గ్రామం దగ్గర ఉన్నామండి. ఈ మధ్య ప్రతి ఒక్క ఛానల్లో వైరల్ అయినటువంటి దెయ్యం ఉంది అనే దాని మీద స్పెషల్ స్టోరీ అయితే మనం ఈ ఊరు గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. ఈ విధంగా ఎందుకు ప్రచారం జరిగింది, అసలు దీని వెనక ఉన్న కథ ఏంది అనేది ఇక్కడ వీళ్ళని అడిగి వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఈ మధ్య అందరి నోట ఎక్కడ విన్నా కానీ దయ్యం ఉంది అనేదే ప్రచారంలో ఉంది. అసలు దాని గురించి ఏంది, అసలు అలా ఎందుకు ప్రచారంలోకి వచ్చింది, అది నిజమేనంటారా లేకపోతే అలా ఎందుకు ప్రచారం జరిగింది?
అసలు దెయ్యం లేదు, ఏమీ లేదమ్మా, ఎంత ప్రచారమేనో. ఇక్కడెక్కడ దెయ్యాలు లేదు, ఏమి లేదు. అంతా ఊరికే మీడియా వాళ్ళతో కొంతమంది చెప్పించి ఈ విధంగా చేస్తున్నారు. ఇక్కడ దెయ్యాల గురించి ఎక్కడా లేవమ్మా, దెయ్యాల గురించే లేదు. నేను నైట్ 4 గంటలకు వచ్చాను, నేను 12 గంటలకు పోయిండా. ఎక్కడ దెయ్యం అనేది నాకు అవ్వపడింది.
మరి అక్కడ వీడియోలో చూసినట్లయితే ఒక లేడీ కనిపించినట్టుగా అవన్నీ ఫొటోస్ చూసాం.
అదంతా
ఏదో కుక్క రూపంలో వచ్చింది, కరిచింది అనే గాయాలు కూడా చూపించారు.
అది ఒక అబ్బాయి మాత్రం కాలువ కాడ జరిగి కాడ 25 రోజులు అయిపోయింది. ఆ అబ్బాయికి ఇక్కడ ఏలు కట్ చేసేసింది అని ఆ అబ్బాయి దెయ్యం అని చెప్పాడు. అది దెయ్యం ఏమో ఆ అబ్బాయి చెప్పాలి మనకు తెలియదు. ఆ అబ్బాయి ఏదో చెప్పాడు, అందుకు అంతే అడిగడిగా అయిపోయింది, వెళ్ళిపోయారు.
ఇప్పుడు మీరు గాయాలైతే చూశారు. ఇప్పుడు ఆ అబ్బాయిని అయితే మీ గ్రామస్తుడే కనుక మాట్లాడుంటారు. ఆ గాయాలు చూశాక ఆ అబ్బాయి మాటలు విన్నాక మీకేమనిపించింది? నిజంగా దెయ్యమే చేసిందా ఇది, లేకపోతే ఇంకేమైనా?
అది ఎవరికైనా అర్థం కావట్లేదమ్మా, అది దెయ్యమా ఏందనేది చూడాలా అని ఏదన్నా చేయించుకుంటే బాగుంటుందని అంటారు.
ఇప్పుడు ఈ గ్రామంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి?
మేము పుట్టిన టైం చేయడే ఉంటాం.
పుట్టినప్పటి నుంచి. మరి ఇంతకు ముందు ఇలా ఏదైనా ప్రచారంలోకి వచ్చిందా?
ఏం లేదు, ఏం లేదు, దెయ్యాలు గియ్యాలు ఏం లేదు. మేము నైట్ రాత్రి 1 గంట 3 గంటలు అటు వస్తూనే ఉన్నాం. దెయ్యాలు నేను ఎరగ చూడలేదు, 20 ఏళ్ళ నుంచి చూస్తాను.
ఇంతకీ అసలు ఈ గ్రామం అనే కాదు, ఎక్కడైనా దెయ్యాలు ఉన్నాయంటారా లేవంటారా?
ఇక్కడ దెయ్యాలు అనేది ఎవపాలని నేను ఇప్పటికి చూడలే. నేను 40 ఏళ్ళ నుంచి బండి ఎద్దులు తోలున్నా, అన్నీ చేస్తున్నా. నాకు దెయ్యం అనేది ఎవరికి ఈ రూట్లోనే తిరుగుతుంటాను.
ఇదండి ఇక్కడ గ్రామస్తుడైతే ఆ సార్ 40 years నుంచి ఇక్కడే ఉంటున్నారంట. ఆయన మాటలు అయితే విన్నారు కదా, దెయ్యాలు అనేవే లేవంటున్నారు. ఇంకా మరికొందరిని అడిగి ఏం చెప్తారో తెలుసుకుందాం పదండి. ఏం సార్ మీరేమంటారు, దెయ్యాలు ఉన్నాయంటారా?
దెయ్యాలు ఉండి ఇప్పుడు కవపడలే మాకు. మొన్న ఒక అబ్బాయిని ఆడ తెలుగు కాలం మోటార్ పోతే ఆడేదో తెల్లారుజామున 5, 5:30 టైంలో కొరికిందట చెయ్యి, అయ్యోలు కొరికింది. 5, 5:30 టైము. ఆడ పిల్లోడు వచ్చి ఏదో దెయ్యం తోపటి వచ్చేసింది, కాలంలో మేడకాయ పట్టుకొని వేసింది. ఇటు దోసి వాళ్ళ దగ్గర ఏడకాడికి ఏలు కొరికింది, ఏలు మూడు కొరికింది వాస్తవమే. ఇంకొక అబ్బాయి కూడా పరిగిస్తున్నాడు ఆడ ఒక మోటార్ కానిచ్చి. ఆ అబ్బాయి సెలవు లేదు, కుక్కతో తెల్లంగా వెళ్ళిందంట. అదే జరిగింది.
ఇప్పుడైతే ఆ తెల్లగా వెళ్ళింది కుక్క అంటారా దెయ్యం అంటారా?
చూడలేదు కదమ్మా, నేను ఇక్కడ ఉన్నాము, ఆ పక్కన మోటార్ గల పిల్లోడు పరిగిస్తున్నాడంట.
దెయ్యం మాదిరిగానే కదా వెళ్ళిందా?
గాయాలు చూశారు కదా,
గాయాలే ఉన్నాయి, గాయాలేమో చేతి మీద ఉన్నాయి 4 గాయాలు, ఏలేమో కొరికేసి ఉండింది.
మీరు చెప్పండి, మీరేమంటారు, ఇది నిజంగా దెయ్యం చేసిన పనేనా?
మేము దెయ్యమని అనుకుంటున్నాం, దెయ్యమో భూతమో కొరికింది అయితే వాస్తవం.
ఆ తర్వాత ఎవరైనా రాకపోకలు జరుగుతున్నాయా మీ ఊరికి పొద్దుపోయాక?
అందరూ వస్తూనే ఉండారు. పొగులు కూడా ఏదైనా వచ్చిన వాళ్ళని ఏదో నాకు కనబడింది నీకు కనబడింది అంటూనే ఉండారు. అది నిజమెంతో అబద్ధం ఎంతో మనకేమో కనబడలా పోవాలా.
ఇంకెవరికైనా కనిపించిందా మరి?
ఇంకా నలుగురు కనబడింది అని చెప్తున్నారు.
ఇక్కడ ఉన్నారా చూసిన వాళ్ళు ఎవరైనా, దెయ్యాన్ని చూసిన వాళ్ళు?
వాళ్ళు ఏడెవరు లేరా?
గియ్యాలు భూతాలంతా అబద్ధం, అంతా అబద్ధం, ఏం లేదు. గ్రామంలో బాగా అన్ని పక్కల గుడులు ఉన్నాయి, బాగా బ్రహ్మాండంగా అన్ని గుడులకి పూజలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ పిశాసి గిశాసి అనేది లేదు. ఇప్పుడు ఏడన్నా పిశాసి దెయ్యాల? వాళ్ళు ఏదో భ్రమ,
ఇప్పుడు అన్ని ఛానల్స్లో దెయ్యాలు ఉన్నాయని ఇలా అయితే ప్రచారం జరిగింది. పిల్లల రియాక్షన్స్ ఎలా ఉన్నాయి?
లేదు, అట్ట ఏం జరగల. దెయ్యాలు వస్తే ఏలు కొసేలు కొరకు గొంతు పట్టుకుంటాయి. దెయ్యం మనిషి మీద ఆక్రమిస్తే ఇంటికి వస్తాడు, వాంతులు బెదిలయ్యి ప్రాబ్లం వస్తుంది, అంతేగానా కొసేలు కొరకదు. అది తప్పది. దెయ్యాలు భూతాలు ఏం లేవు, అదంతా తప్పది, రాంగ్.
ఆడ దెయ్యాలు ఇస్తే కాలువరా.
అది
మరి ఇలాంటి ప్రచారం ఎందువలన జరిగింది?
తప్పు, అది దెయ్యాలు లేవు. నేను కూడా పోతా 4 గంటలప్పుడు కట్ట మీదకి, నన్నేం పట్టుకోలేదా?
ఈడ ఆంజనేయుల గుడి ఉండదు, ఆడ అల్లా నమాజ్ ఇస్తున్నాము, ఈడ అక్కడ రాముడి మందిరం ఉండదు, అంతా లేదమ్మా.
నేను పోయినా మన తెల్లవారుజామున నిజం అబద్ధమని 4 గంటలకు పోయినాక బండి ఎత్తుకొని కట్ట మీదకి అంతా మా మోటార్ కాడ తిరిగినా నన్ను ఏమి వచ్చి పట్టుకోలేదా?
పుకారు చేసి ఫోన్లో పెట్టేసి డాక్టర్లు అడిగా, అందరూ అడిగిన.